Hi friends, welcome to my channel. All of you good morning friends. ఈరోజు చూడండి, మార్నింగ్ మార్నింగ్ అందరికీ అయితే మొత్తం అయితే ట్రాఫిక్ జామ్ అయింది. మొత్తం మార్కెట్ మొత్తం అయితే చూడండి, అక్కడ నుంచి లాస్ట్ నుంచి మొత్తం ట్రాఫిక్ అవుతుంది. అప్పుడే శివరాత్రి వచ్చేసింది, అప్పుడే మహాశివరాత్రి. మొత్తం చూడండి, మొత్తం ఫుల్ అయిపోయింది మార్కెట్ మొత్తం. చూడండి, గేట్ కాడ చూడండి, మొత్తం అయితే మొత్తం లైన్ కట్టిన బండ్లు అయితే మొత్తం లాస్ట్ ఎక్కడ ఉందేమో లైన్లు కట్టిన మొత్తం బండ్లు అయితే చాలా వరకు అయితే చూడండి. ఓ సపోటా బస్తాలు అయితే దింపుతుర్రు ఇక్కడ. సపోటా వచ్చేసి బస్తాలు. ఓ చూడండి, బస్తాలు అయితే ఇద్దరు కలిసి మోసుకుపోతురు. ఓ గుంజుకుపోతురు ఇద్దరు అయితే. చూడండి, ఎంత వచ్చేసి బొంబాయి సపోటా అనేది. ఏం సపోటా ఇది?
అలసపట.
పాల సపోటా, బొంబాయి సపోటా రెండు మిక్సింగ్. సరే అన్న, ఎక్కడ కొంచెం లోడ్ ఇది?
అనంతపురం.
అనంతపూర్. ఇది అనంతపూర్ నుంచి వచ్చిందంట, విలేజ్ నుంచి. అనంతపూర్ విలేజ్ అన్న? మండి ఉంది అక్కడ, మండి.
అనంతపురం.
అనంతపురం మండి ఉంది కదా. ఓకే, మండి ఉందంట అక్కడ వచ్చేసి. చూడండి, మార్కెట్ అయితే ఈరోజు టుడే వచ్చేసి జూమ్ కొడదాం. ఓ సపోటా చూడండి ఎంత వచ్చింది సపోటా అయితే. సపోటా అయితే రావడం జరుగుతుంది. ఇంక వస్తుంది బండి అయితే. బండి మీద ఉన్నా ఇప్పుడు నేనైతే బండి మీద ఉన్నా. దింపుతూరు బండి మీద ఉండే. చూడండి, తర్వాత అయితే లాంగ్ వీడియో చేస్తే ఒకటైతే. ఇక్కడైతే వచ్చేసి బండ్లు చూడండి, మొత్తం అయితే ట్రాఫిక్ ట్రాఫిక్ అయింది మొత్తం అయితే వచ్చేసి. ఇక్కడ కానీ మీరు చూడండి, సపోటా వచ్చేసి సపోటా అనేది ఇక్కడ దింపడం జరిగింది మొత్తం అయితే. అక్కడ దింపిరు, అక్కడ కొట్టిరు చూడండి సపోటా చూసుకోండి అయితే. ఇక బండ్లు వస్తున్నాయి లైన్గా, ఇంకా బండ్లు అయితే చాలా వస్తున్నాయి మొత్తం అయితే మార్కెట్కి అయితే. ఈరోజు మార్కెట్ అయితే ఫుల్ ఉంటుంది మొత్తం మార్కెట్ అయితే, శివరాత్రి కాబట్టి. Okay friends.